సర్దార్ గౌతు లచ్చన్న నూట పదహారవ జయంతి ఘనంగా నివాళి అర్పించారు. సర్దార్ గౌతు లచ్చన్న పోరాటాలు భావితరాలకు తెలియాలి. జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్, శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ సర్దార్ గౌతు లచ్చన్న పోరాటాలు భావితరాలకు తెలపాలి అని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ తెలిపారు. స్వాతంత్ర సమరయోధులు సర్దార్ గౌతు లచ్చన్న నూట పదహారవ జయంతి సందర్భంగా శనివారం డే అండ్ నైట్ కూడలి వద్ద ఆయన విగ్రహానికి స్థానిక శాసనసభ్యులు గొండు శంకర్, మాజీ మంత్రి గౌతు శ్యామ్ సుందర్ శివాజీలతో కలిసి పూలమాల వేసి నివాళి అర్పించారు. జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం సర్దారు గౌతు లచ్చన్న జయంతి ఉత్సవాలను రాష్ట్ర ప్రభుత్వం వేడుకలుగా గుర్తించి ఉత్తర్వులు జారీ చేసినట్లు తెలిపారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత బీసీ వర్గం కోసం మన పార్లమెంట్ అసెంబ్లీ దృష్టికి వెళ్లిన తర్వాత సుప్రీంకోర్టు వరకు వెళ్ళిందన్నారు. అప్పటి నుంచి బీసీ వర్గానికి రిజర్వేషన్ రావడంలో సర్దారు గౌతు లచ్చన్న కీలక పాత్ర పోషిస్తున్నట్లు తెలిపారు. మాజీ మంత్రి గౌతు శ్యామసుందర్ శివాజీ మాట్లాడుతూ ఈ సంవత్సరం ప్రత్యేకంగా ముఖ్యమంత్రి, మంత్రివర్గ సభ్యులు మంత్రివర్గంలో చర్చించి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో జరగాలి అని, ప్రతి సంవత్సరం జరగాలి అనే ఉద్దేశంతో ఉత్తర్వులు జారీ చేసింది అని తెలిపారు. ఇచ్చాపురం నుండి ఉమ్మడి మద్రాసు వరకు ఐదు వేల మందితో పాదయాత్ర చేసినట్లు సర్దార్ గౌతు లచ్చన్నకు రాజగోపాలాచారితో ఉన్న అనుబంధాన్ని వివరించారు. కార్యక్రమంలో జిల్లా నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
పూర్వకాలం నుంచి ఎక్కడికైనా వెళ్తే దేవుళ్ళ దగ్గర కానీ, తర్వాత పెళ్ళిళ్ళలో కానీ, ఎక్కడైనా చదివింపుల దగ్గర నూట పదహారు అని, అదేవిధంగా వెయ్యి నూట పదహారులని, పదివేల నూట పదహారులని చదివిస్తారు. ఆ విధంగా ఈరోజు ఒక నూట పదహారవ జన్మదినం నాడు నాన్నగారి కార్యక్రమం ప్రతి సంవత్సరం జరుగుతున్నప్పటికీ కూడా ఈ సంవత్సరం ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారు, మంత్రివర్గ సభ్యులు మంత్రివర్గంలో చర్చించి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలోని జరగాలని, ప్రతి సంవత్సరం జరగాలని, ఏదో ఈ సంవత్సరం ఇచ్చిన జీవో కాదండి, ప్రతి సంవత్సరం జరగాలని జీవో ఇచ్చారు. అందుకు ముందుగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్కి, దాన్ని గురించి కృషి చేసినటువంటి మంత్రివర్గ సభ్యులు, ముఖ్యంగా బీసీ వెల్ఫేర్ మినిస్టర్ సవిత గారు అయితేనేమి, అచ్చెన్నాయుడు అయితేనేమి, అందరికీ ధన్యవాదాలు ముందుగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమ సభాధ్యక్షులు చిరంజీవి శంకర్కి అయితేనేమి, అదేవిధంగా మరొక శాసనసభ్యుడు మన రమణమూర్తి గారు అయితేనేమి, కలెక్టర్ గారు, అదేవిధంగా మన ట్రైనీ కలెక్టర్ గారు, అదేవిధంగా ఇప్పుడే ఆర్డీఓ గారు వెళ్ళారు. ఈ కార్యక్రమాన్ని అన్ని జిల్లాల్లో నిర్వహిస్తూ మన జిల్లాలో కూడా నిర్వహించినటువంటి బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి, ఇక్కడ ఇక్కడికి వేదిక మీద కూర్చున్న వాళ్ళైతేనేమి, వేదిక ముందు ఉన్న వాళ్ళైతేనేమి, ఎక్కడో ఒక దగ్గర లచ్చన్న గారి కుటుంబానికి సన్నిహితులు, ఆత్మీయులుగా ఉన్నారు. అటువంటి కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. నాన్నగారి ప్రత్యేకత మనం చెప్పుకుంటూనే ఉంటాము. అయితే ఈ జీవో కొన్నాళ్ళ కిందటే నిర్ణయమైనప్పటికీ ఈ ప్రొసీజర్ అంటూ గవర్నమెంట్లోనే ఒకటి ఉంటుంది. ఆ ప్రొసీజర్ వలన మొన్న సాయంకాలం రిలీజ్ అయ్యింది ఏది జీవో. అందుకని కొంచెం ఇక్కడ ఏర్పాట్లు ప్రభుత్వపరమైన ఏర్పాట్లు, కానీ ప్రతి సంవత్సరం మనం తెలుసుకుంటున్నాం. నాన్నగారు అభిమానులైతేనేమి, అదేవిధంగా శ్రీశైల సంఘ సభ్యులైతేనేమి ప్రతి దగ్గర రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూనే ఉన్నది. అయితే ఇప్పుడు ఒక హంగు, అదొక ప్రత్యేకత, గుర్తింపు, ప్రభుత్వ గుర్తింపు అంటే చిన్న మాట కాదు, అందులోని కూటమి గుర్తింపు అంటే మరింత చిన్న మాట కాదు. అది కూడా ఈ ఒక్క సంవత్సరం కానీ ఏదో అనుకుని ఇవ్వలేదు. మీకు ఇందాకే చెప్పాను, మొత్తం కంటిన్యూస్గా ఎవ్రీ ఇయర్ జరపాలని. ఈ తక్కువ సమయం వలన కొద్దిగా ఏర్పాట్లను హడావుడి జరిగింది. కానీ ఇంకా విస్తృత స్థాయిలోని నాన్నగారికి సంబంధించిన చాలా పెద్ద ఓల్డ్ ఫొటోస్ కూడా ఉన్నాయి సార్. మేము కొన్ని కార్యక్రమాలకి అది పెట్టడం జరిగింది. అంటే కార్యక్రమం.
పెద్దలకు అందరికీ, మీడియా మిత్రులకు, జిల్లా ప్రజలకు, పట్టణ వాసులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు చాలా శుభదినం. ఎందుకంటే ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఈ దేశం కోసం అహర్నిశలు కృషి చేసిన మొదటి ప్రథమ వ్యక్తుల్లో ఒకరైనటువంటి సర్దార్ గౌతు లచ్చన్న గారి జయంత్యోత్సవాలు జరుపుకోవడం చాలా సంతోషం. ఆయన గాంధేయవాది, మొదటి నుండి కూడా బడుగు బలహీన వర్గాల కోసం, పేదల కోసం ఎన్నో పోరాటాలు చేసినటువంటి పోరాట యోధుడు. అన్ని విషయాల్లో కూడా సాక్షాత్తు ఒక స్నేహితుడి కోసం ఇక్కడికి తీసుకొచ్చి రంగా గారిని ఎంపీగా కూడా గెలిపించినటువంటి ఉన్నతమైనటువంటి మనస్సు ఉన్నటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి. ఈరోజు శ్రీకాకుళం దేశవ్యాప్తంగా పేరొందిందంటే అది సర్దార్ గౌతు లచ్చన్న గారనే చెప్పక తప్పదు. సర్దార్ అనే బిరుదు దేశంలో ఇద్దరికే వచ్చింది. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి వస్తే మళ్ళీ సర్దార్ గౌతు లచ్చన్న గారికి మాత్రమే ఆ బిరుదు వచ్చిందంటే అది ఆయన యొక్క గొప్పతనం. అలాంటి మహోన్నతమైన వ్యక్తి యొక్క జన్మదిన కార్యక్రమాలు కానీ వర్ధంతి కానీ గత మూడు నాలుగు సంవత్సరాలుగా మేము ఘనంగా జరిపినప్పటికీ ఈ రోజు పండగ శోభ రావడానికి కారణం ప్రభుత్వ ఇది తీసుకొని ప్రభుత్వం జీవో ప్రకటించి ఈ రోజు చేయడం చాలా సంతోషం. ఆయనకి అసలైన ఘన నివాళి ఈ రోజు మన ప్రజానీకం అందరూ ఇచ్చినట్లు అయింది. అంతకుముందు ఏదో ఒక పార్టీయో లేకపోతే ఒక వర్గమో ఎవరో వచ్చి చేసింది వేరే, ఈవేళ ప్రభుత్వమే రాష్ట్ర వ్యాప్తం చేసిందంటే ఈ రోజు మనం ప్రజలందరూ ఆయనకి ఘన నివాళి ఇచ్చినట్టు ఈ రోజు ఆయన ఆత్మకి పూర్తిగా సంపూర్ణంగా శాంతి కలగాలని, అలాగే వారి కుటుంబ సభ్యులు అదే ఆదర్శవంతంతో ఈరోజు శివాజీ గారు కూడా ఆయన రాజకీయ జీవితాన్ని ఎంతో నిజాయితీ, నీతి నిజాయితీలతో ఆయన ముగించడం జరిగింది. అలాగే శిరీషమ్మ మళ్ళీ ఆయన వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని తాతగారి పందాలోనే పోరాట యోధురాలుగా ఆవిడ కూడా ముందుకెళ్తూ అక్కడ పలాస గాని జిల్లా కోసం ఎంతో కృషి చేస్తున్నారు. అలాగే వారి కుటుంబంకి ఎప్పుడు మంచి జరగాలని, అలాగే ఆయ వాళ్ళకి మన సపోర్ట్ కూడా ఎప్పుడు ఉంటుందని నేను తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి వర్షం అయినప్పుడు కూడా అందరూ ఎంతో అభిమానంతో వచ్చారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడతారు.